హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అయితే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఈ రోజుకి ఈ వీడియో చేసేటప్పటికి పద్నాలుగు రోజులు పద్నాలుగు రోజులప్పుడు వీడియో చేస్తున్నాను. చలికాలం కాబట్టి మనకి కోళ్ళ ఫామ్లో తేమ ఎక్కువ ఉంటుంది. అయితే ఆ తేమ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే, ప్రతిరోజు మనం ఎప్పట్లాగానే ఆ ఫీడరు అట్లా పైకని కిందకంటే మేత అనేది కొంచెం కిందకు జారుతుంది, అవి తినటానికి బాగుంటుంది. అది మనం ప్రతిరోజు చేసే పనే కాబట్టి సరే, ఈ చలికాలం తేమ ఎక్కువ ఉంటే ఏమవుతుంది అని మనం ఈ టాపిక్లో తెలుసుకుందాం. తేమ ఎక్కువ ఉండటం వలన ఏంటంటే, ఎండాకాలం అయితే ఎప్పుడు కూడా పొ పొట్టు అనేది మనం కింద పోసిన పొట్టు అనేది డ్రైగా ఉంటుంది. అదే ఈ చలికాలం వచ్చేసరికి ఈ యొక్క ఈ కోళ్ళు అనేది దానికి మరి యూరిను సరే లెటరు రెండు కలిపి వస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా తేమ ఎక్కువ ఉంటుంది. మోషన్ కొంచెం లూజుగా అయినా కానీ ఈ ఈ వాటర్ డ్రింకర్ల దగ్గర ఈ తాగేటప్పుడు వాటి ముక్కులమ్మటి కారిన నీళ్ళే కానివ్వండి, ఆ డ్రింకర్ చుట్టూ కూడా తేమ ఎక్కువగా ఉంటుంది. మనం పొట్టు దున్నకపోతే దున్నకపోవటం వలన వచ్చే నష్టాలు ఏంటంటే, ఆ పొట్టు అనేది కూడా ఎప్పుడు తడిసి అట్టగట్టిపోద్ది. మనం పొడి మట్టి మీద నీళ్లు చల్లితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దానివలన
జరిగే నష్టం ఏంటంటే, ఈ షెడ్లో గ్యాస్ ఫామ్ అవుతుంది అన్నమాట. గ్యాస్ ఫామ్ అవటం వలన కోడికి జలుబు, అదేవిధంగా మోటాలిటీ అనేది పెరుగుతుంది. అంటే కోళ్ళు ఎక్కువ చనిపోతే అవకాశం ఉంది. అందుకని మామూలుగా కొంతమంది ఏంటంటే మిషన్లు వాడతారు పెద్ద షెడ్ల వాళ్ళు అయితే. చిన్న షెడ్ల వాళ్ళు ఏంటంటే కాళ్ళతోనే దున్నుకుంటూ వెళ్ళిపోతారు. నేనేంటంటే మరి చేతిలో పని ఉంది కాబట్టి, వెల్డింగ్ షాప్ ఉంది కాబట్టి చిన్నది ఒకటి ఐరన్ పైప్తో నేను ఒకటి తయారు చేసుకున్నా. దాంతో ఈ షెడ్ అంతా దున్నటం జరిగిద్ది. ఫ్యాన్లు వేసి సున్నం ఉంటే సున్నం చిమ్మి ఇది దున్నుకున్నట్లయితే, ఇప్పుడు నేను వీడియోలో చూసినట్లుగా ఆ పొట్టు అలా కదిలీయటం వలన ఏంటంటే ఈ కిందది పైకి అట్లా అయ్యి ఈ ఫ్యాన్లు వేస్తే తొందరగా డ్రై అయిపోయి మళ్ళీ పొట్టు పొడి పొడిగా ఉంటుంది. పొడి పొడిగా ఉండటం వలన షెడ్లో గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు. ఈ ఫీడ్ ఎక్కువ తీసుకుంటే గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. పిల్ల కూడా హెల్తీగా ఉంటుంది. షెడ్ ఎప్పుడు కూడా పొడి పొడిగా ఆడుతుంటేనే కోడి పిల్లలకి ఇబ్బంది ఉండదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా చిన్న షెడ్లలో అయితే ఇది ఇలా నేను చేసినట్టు అలా తయారు చేసుకుని దున్నుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. కాళ్ళతో ఏంటంటే మనం ఎక్కువ సేపు దున్నినా కాళ్ళకి ఇదంతా గిట్టిన వాళ్ళకి ఏంటంటే కాళ్ళకి ఏదన్నా ఈ తేమ వలన కానీ కాళ్ళు పాసే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి గిట్టదు కాబట్టి నేను మొన్నటిదాకా కాళ్ళతోనే దున్నా, ఇప్పుడు ఇది తయారు చేసుకున్నా కొంచెం పని ఈజీగా ఉంది. సరే ఓకే అండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ లైకు షేరు నా వీడియోలకి మీరు చేయడం వలన నాకు ఎంతగానో సపోర్ట్గా ఉంటుంది. మరికొన్ని వీడియోలు నేను చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. లాస్ట్ వరకు వీడియో చూడండి.